భారత్ పాకిస్తాన్ల మధ్య తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్తో సరిహద్దుల రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం హైఅలర్ట్ ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్, గుజరాత్లతో పాటు ఢిల్లీ, హర్యానా, బెంగాల్లో భద్రత కట్టుదిట్టం చేసింది. పోలీసులు, పాలనాధికారుల సెలవులు రద్దు చేసింది. అలాగే గుజరాత్ సముద్ర తీరం వెంబడి భద్రత కట్టుదిట్టం చేసింది. సరిహద్దు రాష్ట్ర ప్రజలు ఇళ్లలో ఉండాలని సూచించింది. అనవసర ప్రయాణాలు చేయొద్దని ప్రజలకు తెలిపింది. ఈ నేపథ్యంలో దేశ భద్రతపై ఢిల్లీలో కీలక సమావేశాలు జరగనున్నాయి. ప్రధాని మోదీతో అజిత్ దోవల్ భేటీ కానున్నారు. సీడీఎస్, త్రివిధ దళాల అధిపతులతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీ కానున్నారు. తాజా అప్డేట్స్ ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ ప్రవీణ్ లైవ్లో జరుగుతారు. Good morning Praveen. So రాత్రి నుంచి చూస్తున్నాం ఏ స్థాయిలో యుద్ధ వాతావరణం కనిపిస్తుందో, ఏ స్థాయిలో పాక్ని చావుదెబ్బ కొట్టిందో, బాంబుల వర్షం కురిపించిందో, మన సైనికుల ధైర్యం, తెగువ, దమ్ము ఏ విధంగా పాక్ రుచి చూపించారో చూసాం. సో అంటే ప్రస్తుతం ఈ రోజు చాలా బిగ్ డేగా మారే అవకాశం ఉంది. ఏ టైంకి భేటీలు కొనసాగే అవకాశం ఉంది? ఇంకా ఏ ఏ కీలక సమస్యలు జరగబోతున్నాయి?
Yes Satish, good morning. అయితే ముందుగా పహల్గాం ఉగ్రదాడికి ఏదైతే ఎవరైతే పాల్గొ పాల్పంచుకున్నారో వాటికి సరి అయిన జవాబు చెప్తాము, ధీటైన బదులిస్తామని కూడా ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో అదేవిధంగా ధీటైన జవాబును అయితే భారత సైనికులు ఇస్తున్నారని చెప్పవచ్చు. అదేవిధంగా పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలను కూడా హై అలర్ట్ చేశారు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్, గుజరాత్లో మొత్తం టోటల్గా నిన్నటి నుండి హై అలర్ట్ కొనసాగుతుంది. ఢిల్లీ, హర్యానా, బెంగాల్లో కూడా భద్రత మొత్తం టోటల్ ఎక్కడ చూసినా కానీ టోటల్గా భద్రత కట్టుదిట్టం చేశారని చెప్పాలి. అదేవిధంగా పోలీసులు పాలనాధికారుల సెలవులను కూడా రద్దు చేసిండ్రు. అదేవిధంగా వైద్యాధికారుల సేవలను కూడా వినియోగించుకోవడం కొరకు వాళ్ళ సెలవులను కూడా ప్రభుత్వం రద్దు చేసినట్టుగా తెలుస్తుంది. సరిహద్దు రాష్ట్రాల్లో విద్యా సంస్థలను కూడా ముందస్తుగా మూసివేయడం జరిగింది. అదేవిధంగా గుజరాత్ సముద్ర తీరం వెంబడి భద్రతా దళాలను కూడా అప్రమత్తం చేశారు. పోలీసులు, వైద్యులకు అందరూ వైద్య సిబ్బందికి కూడా సెలవులను రద్దు చేశారు. అదేవిధంగా మియాన్పూర్, ఉనా, బిలాల్పూర్లో భద్రత కట్టుదిట్టం చేశారు. సరిహద్దు రాష్ట్రాల్లో ప్రజలను అందరినీ కూడా ఇళ్లలోనే ఉండాలంటూ కూడా సైరన్లను కూడా మోగిస్తున్నారు. ప్రజలు ఎవరు కూడా బయటికి రావద్దు, అనవసరంగా ఎవరు కూడా బయటికి వచ్చి రోడ్లపైన తిరగడం కానీ చేయొద్దు అని అందరూ ఇళ్లకే పరిమితం కావాలంటూ కూడా ఇప్పటికే పలు సూచనలు చేశారు. అదేవిధంగా ఈ యొక్క దాడి నేపథ్యంలో ఇదే సరైన అదనుగా చూసుకొని ఈ విధంగా పాకిస్తాన్ సైనికుల పైన ఏది బులిస్తాన్ ఏవైతే ఉంటుందో ఆ దేశం కూడా పాకిస్తాన్ సైనికుల పైన విరుచుకుపడింది. నిన్న రాత్రి నుండి ఏదైతే మన కరాచీ ఏది పోర్టు ఉంటుందో కరాచీ పోర్టును మొత్తం టోటల్గా కూడా భారత సైన్యం మొత్తం టోటల్గా కూడా కరాచీ పోర్టును బాంబుల ద్వారితో బాంబుల వర్షం కురిపించారని చెప్పాలి. అదేవిధంగా లాహోర్ ప్రాంతంలో కూడా బాంబుల వర్షం కురుస్తుంది. ఎటు చూసినా పాకిస్తాన్కు ఎక్కడ కన్నీటి కన్నీటే మిగిలిపోయిందని చెప్పాలి. అదేవిధంగా ఆ పాక్ సైనికులు మొత్తం టోటల్గా కూడా ఎక్కడెక్కడ స్థావరాలు ఉన్నాయో కూడా వాటిని కూల్చేసింది. మొదటిగా అయ్యా ఏదైతే ఈ యొక్క సింధూర్ ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టిందో భారత ఆపరేషన్ సింధూర్ పేరట ఏదైతే పిఎల్ఓ ఉందో అక్కడ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్ర సంస్థలను అన్నింటి కూడా నేలమట్టం చేసింది. దానికి బదులుగా పాకిస్తాన్ అయితే మన ఉల్టా ఏ పాకిస్తాన్ ఆ డ్రోన్లకు దాడి తెగబడింది. ఆ డ్రోన్ల దాడిని కూడా భారత సైనికులు తిప్పికొట్టారని తెలుస్తుంది. ఎస్ ఫోర్ హండ్రెడ్తోని వాటిని అయితే కూల్చివేయడం జరిగింది. అదేవిధంగా ఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాన్ని కూడా పాకిస్తాన్ యుద్ధ విమానాన్ని భారత సైనికులు కూల్చివేయడం జరిగింది. భారత పాకిస్తాన్కు ఇప్పటికే ధీటైన జవాబును ఇస్తున్నారు. వాటిని ఏ విధంగా అయినా కూడా ఎదుర్కొనేందుకు భారత సైన్యం సిద్ధంగా ఉందని చెప్పాలి. త్రివిధ దళాలతోటి నిన్న ప్రధానమంత్రి కానీ ఇక్కడ రక్షణ శాఖ మంత్రి మీటింగ్ కూడా కండక్ట్ చేశారు. మీటింగ్ కండక్ట్ చేసి పూర్తి స్వేచ్ఛను ఇవ్వడం చేత అయితే త్రివిధ దళాలు కూడా ఇప్పుడు పాకిస్తాన్ పైన విరుచుకుపడుతున్నాయి. ఎటు చూసినా భారత ప్రభుత్వం భారత సైనికులను చూసి పాకిస్తాన్ గుండెల్లో దడ పుడుతుందనే చెప్పాలి. పాక్ డ్రోన్ దాడి రాత్రి జమ్మూ కాశ్మీర్ పైన పాక్ డ్రోన్తో దాడి జరిగింది. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఈ దాడి జరిగిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి సీఎం, జమ్మూ కాశ్మీర్ సీఎం ఈరోజు అక్కడ సంఘర్షణ స్థలానికి కూడా వెళ్తున్నారు. మరి కాసేపట్లో ప్రధానితో మరియు రక్షణ శాఖ మంత్రితో ఈ యొక్క త్రివిధ దళాల నాయకుల అధికారులతోని భేటీ కూడా ఉండబోతుంది. ఆ దాంట్లో మరిన్ని విషయ మరిన్ని కీలకమైన అంశాలు వెలుగులోకి రానుంది. అదేవిధంగా భద్రత, దేశ భద్రత ఢిల్లీలో కూడా కీలక సమావేశాలు కూడా ఈరోజు ఉంది. ప్రధాని మోదీతో ఎన్ఎస్ఏ అజిత్ దోవాల్ కూడా భేటీ కానున్నారు. నిన్న కూడా భేటీ కావడం జరిగింది, ఈరోజు కూడా భేటీ ఈరోజు కూడా భేటీ కావడం జరుగుతుంది. నేడు సిడిఎస్ త్రివిధ దళాల అధిపతి రాజ్నాథ్తో కూడా భేటీ కావడం జరుగుతుంది. కాబట్టి పాకిస్తాన్తో ఖచ్చితంగా పాకిస్తాన్ ఉగ్రదాడికి పాల్పడినటువంటి పాకిస్తాన్కు భారత్ ధీటుగా జవాబిస్తుంది. ఎటు చూసినా త్రివిధ దళాలతో పాకిస్తాన్లో వణుకు పుట్టే విధంగా అయితే భారత దళాలు విరుచుకపడుతున్నాయని చెప్పాలి. లాహోర్ ప్రాంతంలో చూసుకుంటే కూడా లాహోర్ ప్రాంతం ప్రాంతంలో కూడా అయితే దాడులను చేస్తుంది. నిన్నటి నుండి ఏదైతే పాకిస్తాన్కు సరఫరాకు ఏదైతే ఉంటుందో కరాచీ అక్కడ నుండి పోర్టు నుండి అన్ని విధాలుగా సరఫరా నిత్యావసర వస్తువులు అన్నిటికీ సరఫరా కేంద్రంగా ఉంది. కాబట్టి ఆ యొక్క కేంద్రాన్ని టార్గెట్ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో అయితే టార్గెట్ చేసినటువంటి యాభై నాలుగు సంవత్సరాల తర్వాత, సుమారు యాభై నాలుగు సంవత్సరాల తర్వాత భారత దళం, భారత సైనికులు, నేవీ దళం ఇప్పుడు విరుచుకపడిందనే చెప్పాలి. పాక్ పాకిస్తాన్కు ఇప్పుడు ఒకటే తోక ముడిచక తప్పదు. అయితే ఏదైతే పహల్గాం దాడి జరిగిందో దానికి ధీటుగా ఆన్సర్ ఇస్తున్నారని చెప్పాలి మన సైనికులు కూడా. అదేవిధంగా అదేవిధంగా ఆన్సర్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా కానీ పాకిస్తాన్తో మాత్రం ఖచ్చితంగా ఈరోజు చర్చలు కూడా చర్చలు ఉన్నాయి కాబట్టి చర్చలు కూడా ఇంకేదైనా ఇంకేదైనా ఏ విధంగా అడుగు ముందుకేయాలి, ఏ విధంగా ఇది చేయాలి అనే దాంతో ఇప్పటికే ఉంది. పూర్తి స్వేచ్ఛను కూడా త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛను కూడా ఇచ్చిన నేపథ్యంలో మరి కాసేపట్లో భేటీ ఉన్న నేపథ్యంలో కీలక పరిమాణం చోటు చేసుకుంటుందని చెప్పొచ్చు Satish.
Right, thank you Praveen.